Lok Sabha ఎన్నికల్లో తెలంగాణలో అత్యధిక స్థానాలు సొంతం చేసుకోవడమే లక్ష్యంగా కాంగ్రెస్ అడుగులు వేస్తోంది. ఇందులో భాగంగా అభ్యర్థుల ఎంపికను పూర్తి చేసే పనిలో పడింది. తాజాగా పెండింగ్ లో ఉంచిన ఎనిమిది లోక్సభ స్థానాలకు గాను నాలుగు సెగ్మెంట్లకు అభ్యర్థులను ఖరారు చేసింది. భువనగిరి నుంచి చామల కిరణ్ కుమార్ రెడ్డికి టికెట్ కేటాయించారు. రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు మెదక్ ఎంపీ అభ్యర్థిగా మొదటి నుంచి పేరు వినిపించిన నీలం మధును ఖరారు చేశారు. బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి, బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావుకు నీలం మధు అయితేనే గట్టి పోటీనిస్తారనే ఆయన అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసినట్లు తెలుస్తోంది. నిజామాబాద్ కు సీనియర్ నేత ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి పేరు మొదటి నుంచి వినిపించింది. దాంతో ఆయన పేరుని అధిష్టానం ఖరారు చేసింది. ఆదిలాబాద్ లో సీతక్కకు సన్నిహితురాలు ఆత్రం సుగుణను అభ్యర్థిగా ఫిక్స్ చేశారు. ఇక ఖమ్మం, కరీంనగర్, వరంగల్, హైదరాబాద్ టికెట్స్ పెండింగ్ లో ఉన్నాయి. కరీంనగర్ లో ప్రవీణ్ రెడ్డి పేరును ఖరారు చేస్తారని భావించిన ఈ స్థానం కోసం రాజేందర్ రావుతో పాటు తీన్మార్ మల్లన్న సైతం పట్టుబడుతున్నట్లు సమాచారం. కరీంనగర్ మాజీ ఎమ్మెల్యే వెలిచాల జగపతిరావు కొడుకు రాజేందర్ రావు, హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే అలిగిరెడ్డి ప్రవీణ్ రెడ్డి పోటీ పడుతున్న బీజేపీ, బీఆర్ఎస్ నుంచి బలమైన అభ్యర్థులు ఉండటంతో వారిని ఎదుర్కొనేలా కాంగ్రెస్ అధిష్టానం తీన్మార్ మల్లన్నకి ఛాన్స్ ఇవ్వనున్నట్టు టాక్ వినిపిస్తోంది. గత ఏడాది చివరిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ తరపున పలు నియోజకవర్గాల్లో ప్రచారం చేశారు. ఎంపీ టికెట్ ఇస్తే గెలిచి వస్తా అని మల్లన్న చెప్పినట్టు తెలుస్తోంది. దీంతో కరీంనగర్ నుంచి బరిలో దించాలని సీఎం రేవంత్ రెడ్డి ఏఐసిసికి తెలిపినట్లు ప్రచారం జరుగుతోంది. ఏఐసిసి కూడా సానుకూలంగా ఉన్నట్లు టాక్. మల్లన్నకు టికెట్ ఇవ్వడం ద్వారా పెద్దపల్లి, నిజామాబాద్ అభ్యర్థులను కూడా ప్రభావితం చేస్తారని కాంగ్రెస్ పార్టీ భావిస్తోంది. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో పొన్నం ప్రభాకర్ కోసం టికెట్ త్యాగం చేసిన హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే అలిగిరెడ్డి ప్రవీణ్ రెడ్డికి ఎంపీ టికెట్ పై కాంగ్రెస్ హామీ ఇచ్చింది. ప్రచారం చేసుకోవాలని కూడా సంకేతాలు రావడంతో ప్రవీణ్ రెడ్డి ప్రచారానికి సిద్ధమవుతున్నారు. టికెట్ తనకే అనే ధీమాతో ఉన్నారు. వెలిచాల రాజేంద్రరావు కూడా టికెట్ వస్తుందన్న ఆశతో ఉన్నారు. ఇప్పటి వరకు అలిగిరెడ్డి ప్రవీణ్ రెడ్డి, వెలిచాల రాజేంద్రరావు మధ్య టికెట్ పోటీ నెలకొనగా అధిష్టానం అనూహ్యంగా మల్లన్న పేరు తీసుకురావడం సంచలనంగా మారింది. తీన్మార్ మల్లన్నకు ఢిల్లీ నుంచి పిలుపు వచ్చినట్లు కూడా వార్తలు వస్తున్నాయి. బీజేపీ సిట్టింగ్ స్థానం కావడం, బండి సంజయ్ కాపు సామాజిక వర్గం నేత కావడంతో మల్లన్నను బరిలో దించితే గెలిచే అవకాశం ఉంటుందని హస్తం పెద్దలు ఆలోచిస్తున్నట్లు తెలిసింది. దీనిపై నేడో రేపో క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంది.